హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, బాయిలర్స్ ఎందుకు బరస్ట్ అవుతాయి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాయిలర్ బ్లాస్ట్ అవ్వడానికి గల కారణం నిర్లక్ష్యం ఫ్రెండ్స్, కేవలం. ఎందుకంటే బాయిలర్ బ్లాస్ట్ అవ్వకుండా ఉండటం కోసం మోప్రీ ఉంటుంది, అండ్ ప్రెజర్ స్విచ్ ఉంటుంది, అండ్ సేఫ్టీ వాల్స్ టూ ఉంటాయి. ఇంత ఉన్నా కానీ, ఎంతో కేర్గా ఎంత ఉన్నా కానీ బాయిలర్స్ ఎందుకు బరస్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్? కేవలం నిర్లక్ష్యమే. ఎందుకంటే మీరు ఆ యొక్క సేఫ్టీ వాల్స్ ఏవైతే ఉన్నాయో అవి వర్కింగ్లో పెట్టుకోకపోవడం వలన, and pressure switch electrical trouble అంటే అంతవరకు ప్రెషర్ లేపుకొని ఎవ్రీడే చూసుకోకపోవడం వలన, ఆ ప్రెషర్ స్విచ్ వర్క్ చేయకపోవడం వలన, అండ్ అలాగే మోబ్రీ మోబ్రీ కూడా ఎప్పుడు కూడా డ్రైన్ చేసుకోకపోవడం వలన, మోబ్రీ కింద డ్రైన్ వాల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ యొక్క డ్రైన్ వాల్ని మనం ఎవ్రీడే ఓపెన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా డస్ట్ వెళ్తే ఆ యొక్క డస్ట్ని బయటికి రిమూవ్ చేసేసుకుంటుంది కాబట్టి ఆ మ్యాగ్నెట్ అనేది ఆ డస్ట్ పట్టకుండా, అండ్ స్కేల్ అనమాట, ఆ స్కేల్ పట్టకుండా మన కేర్గా ఉన్న ఉంటుంది బాయిలరు. అందుకోసమే ఈ యొక్క నిర్లక్ష్యం వలనే బాయిలర్స్ అనేవి బ్లాస్ట్ అనేవి జరుగుతాయి ఫ్రెండ్స్, లేకపోతే సామాన్యంగా జరగవు.